అవునండి, ఇది నిజంగా నిజం. అల్లం పేస్ట్ ని ఇలా గనక చేశారంటే ఈ ఒక్క ఐటమ్ వేసి చూడండి, Ginger garlic paste సంవత్సరం పాటు ఫ్రెష్ గా.
నిల్వ ఉంటుంది.
అందరికీ నమస్తే, welcome back to our channel Amma kitchen and beauty. ఇవాళ మన రెసిపీ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ ని ఎంతో ఈజీగా సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునేలా చేసేద్దాం రండి. అది ఎలాగో చూపిస్తున్నాను, మీరు కూడా చూసి ట్రై చేసేయండి. వన్ ఇయర్ నిల్వ ఉండే జింజర్ గార్లిక్ పేస్ట్ ని రెడీ చేద్దాం రండి. ముందుగా అల్లం తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. అల్లం అనేది చాలా నీట్ గా క్లీన్ చేసుకోండి. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిని కూడా ఇలా క్లీన్ చేసుకుని పాయల్ని విడదీసేసుకుని మిక్సీ జార్ తీసుకోండి.
ఉంచుకోండి.
ముందుగా అల్లం ముక్కలన్నింటినీ వేసేసుకోండి. అల్లం ముక్కలు వేసుకున్నాక మనం ముందుగా వలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో ఈ వీడియో అనేది మరికొందరికి సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ అనేది ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో.
కామెంట్ చేయండి.
ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పసుపు, అలాగే వంట నూనె తీసుకోండి. వేరుశనగ నూనె అయినా పర్లేదు. ఇలా ఆయిల్ పసుపు వేయడం వల్ల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నిల్వ అనేది ఆగుతుంది.
లేదు.
వన్ ఇయర్ అయినా సరే అస్సలు పాడవదండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.